NETI DHARANI NEWS స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గణతంత్ర దినోత్సవం నాడు ప్రతిష్టాత్మకంగా జిల్లా కలెక్టర్ గారి ద్వారా అందించిన ఉత్తమ ఉద్యోగి అవార్డును పొందిన నీటిపారుదల శాఖ పిఠాపురం సబ్ డివిజన్ డీఈ సంతోష్ కుమార్, ఏఈ భవానిని సన్మానించిన Godavari eastern delta project chairman Muralisetti Sunil Kumar వారి అంకిత భావం, నిబద్ధతకు లభించిన ఈ గౌరవం ఎంతో గర్వకారణమని, వారు మరిన్ని విజయాల్ని సాధించాలని ఆకాంక్షిస్తున్నాను. ఉప ముఖ్యమంత్రి వర్యులు పిఠాపురం శాసనసభ్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి తరపున Godavari eastern delta project committee తరపున అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాజులూరు డీసీ లకాని కృష్ణ చైతన్య, కూళ్ల డీసీ యనుమల గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి ఏడాది కొంతమంది ఎంప్లాయీస్ని, అంటే అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కొంతమంది ఎంప్లాయీస్ని తీసుకొని వాళ్ళకి ఉత్తమ ఉద్యోగిగా అవార్డు ఇవ్వడం జరుగుతుంది కలెక్టర్ గారి చేతుల మీదుగా. ఆ ఆ అవార్డు అనేది చాలా ఇంపార్టెంట్, వాళ్ళకి ఒక తగిన గుర్తింపు లభించిందిగా ఈ డిపార్ట్మెంట్ ఉద్యోగులందరూ ఫీల్ అవుతూ ఉంటారు. అది వాళ్ళకి గర్వకారణం, మనందరికీ కూడా గర్వకారణం. అలాంటి కార్యక్రమాన్ని ఈరోజు మనం ఏర్పాటు చేసుకుని డిఈ గారిని, జేఈ గారిని గౌరవించుకోవడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. కార్యక్రమానికి విచ్చేసిన మన కాకినాడ డీసీ కొప్పిరెడ్డి వీరస్వామి గారికి, అలాగే కోళ్ళ డీసీ, ఈయన రామచంద్రపురం నియోజకవర్గంకి వస్తారు, కోళ్ళకు సంబంధించిన డీసీ ఈయన వెనుమల గోపాలకృష్ణ గారు, అలాగే ఆయన రామచంద్రపురంకి సంబంధించిన డీసీ కాజులూరు మండలం లాకాని కృష్ణ చైతన్య గారు, అలాగే ఇక్కడ నీటి సంఘం అధ్యక్షులు ఉన్నారు, మన రామనక్కపేట నుంచి ఉన్నారు, ఇసుకపల్లి నుంచి, కొత్తపల్లి, అలాగే శీలపాక కదండి, గొల్లపాలెం గొల్లపాలెం నుంచి ఉన్నారు, అలాగే మన చిత్రాడ సత్యబాబు గారు ఉన్నారు కొండవరం నుంచి, పండూరు నుంచి, ఇలా నీటి సంఘం అధ్యక్షులు మన గొల్లప్రోలు నుంచి ఈయన కూడా ఉన్నారు, నీటి సంఘం అధ్యక్షులు ఆయన వైస్ డీసీ కూడా. వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వడం, సిబ్బంది అలాగే లస్కర్లు వీళ్ళందరికీ హాజరైన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు నిజంగా ఒక అవార్డు అందుకోవడం అనేది ఒక వాళ్ళ సర్వీస్లో వాళ్ళు ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు. నేను డిఈ గారిని కానీ మన జేఈ భవానీ మేడం కానీ దగ్గరుండి నేను చూశాను. ఈ మధ్యకాలంలో మనకు వరదలు వచ్చిన సమయంలో వర్షంలో కూడా తిరిగి మేమందరూ మీరందరూ సహకారంతో పనులు చేయించాము. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఓఎన్ఎం వర్క్లు, డీసిల్టింగ్ వర్క్లు సంబంధించి నాలుగు కోట్ల రూపాయలతో మనం వర్కులు చేయడం జరిగింది. వర్కులన్నీ కూడా దగ్గరుండి వాళ్ళు మానిటర్ చేయడం, ప్రతిరోజు కూడా ఫీల్డ్కి వచ్చి లస్కర్ని సిబ్బందిని ఫాలోఅప్ చేసుకుంటూ నిత్యం నిత్యం ఎప్పుడూ రైతులకి సహకారం అందిస్తా, ఏ రోజు ఉన్నా సరే రాత్రి పగలు ఎప్పుడు ఫోన్ చేసినా సరే రైతులకు అందుబాటులో ఉంటారు మన స్టాఫ్. ఇక్కడ చాలా అద్భుతమైన పనితీరుని నేను గమనించాను మన డిఈ గారి దగ్గర కానీ, మన జేఈ భవానీ మేడం దగ్గర కానీ, పద్మజ గారు ఇంకొక జేఈ మేడం ఉన్నారు, ఆవిడకి లేరు ఇప్పుడు, ఆవిడ కూడా వీళ్ళందరి సహకారంతోనే ఇదంతా సాధ్యం. ఇప్పుడు ఒకళ్ళతో ఇప్పుడు నేను చైర్మన్గా ఉన్నారు, మంచి చైర్మన్ వచ్చాడన్న ఇది చెప్తా ఉన్నారు మా తోటి డీసీలు అందరూ, కానీ ఒక చైర్మన్ ఇది సాధ్యం కాదు. డీసీలు, నా దగ్గర ఉన్న వంద మంది నీటి సంఘం అధ్యక్షులు, వీళ్ళందరూ కలిపి లస్కర్లు, మన స్టాఫ్ సిబ్బంది అంతా కలిపితేనే అదొక టీము. అందరూ కలిస్తేనే పని చేయగలం. నేను ఒక్కనే ఏ పని స్వతహాగా సింగిల్గా ఏ పని చేయలేను. సో టీం వర్క్, ఆ టీం వర్క్ చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంది. ఈస్టర్న్ డెల్టా పరిధిలో మొత్తం పదహారు మంది డీసీలు ఉన్నారు. పదహారు మంది డీసీలు కూడా ప్రతి ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడం, అందరూ కలిసికట్టుగా పనిచేయడం. ఇప్పుడు కోట్లాది రూపాయలు పనులు మేము చేయగలుగుతున్నామంటే అంత నిబద్ధతగా, అంత కాన్ఫిడెంట్గా మేము ముందుకు చేయగలుగుతున్నామంటే దానికి ఆ డిసిప్లిన్ కారణం. అంత డిసిప్లిన్గా స్టాఫ్ కానీ మనం కానీ పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ అవార్డు అందుకున్న డిఈ సంతోష్ కుమార్ గారికి, భవానీ గారికి, ఏఈ భవానీ గారికి ప్రత్యేకంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి, పిఠాపురం శాసనసభ్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి తరపున, అలాగే పిఠాపురం నియోజకవర్గం జనసేన పార్టీ తరపున, గోదావరి తూర్పు డెల్టా ప్రాజెక్ట్ కమిటీ తరపున వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.